ఇప్పుడే కాదు.
తర్వాత పెడుతుంది.
దేనికే సార్?
దేనికి?
క్యాష్ కన్నా ఒక రెండు.
నువ్వు వెనక దిక్కు ఉంటుంది, ఏమున్నది? ఫోన్లు ఉన్నాయి, ఆడ పెడతాం. లేకపోతే కింద.
ఫోన్ ఫోన్
మహేష్ భాయ్,
वो मोबाइल उनके भिजा दिए।
Sir sir
ఒక నిమిషం
sir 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 sir
లేదు, ఖాళీ
छर्रा जाता है।
అదేముంది?
sir sir.
Sir, इधर देखिए एक बार।
वो लेना है तुमको ऐसे ही।
స్మాల్
ఇది ఇయర్ గన్ ఉందా?
అది మెటల్ కొట్టండి.
ఎయిర్ గన్ టైప్.
ఇక ఫోటో खींचा के भेज देना।
ఫోటో తీసినప్పుడు చదివారు.
अभी छः लोग, six six people are one is absconded है ना। ఐదు గంటలకి ఆ, బీర్పూర్లో ఒక రాబరీ కేసు రిపోర్ట్ అయింది. సో ఆ రాబరీ కేసు రిపోర్ట్ అయినాక మన పోలీస్ టీం అక్కడ ఇమీడియట్లీ రష్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేసింది. ఆ, అక్కడ as per the complaint version ఈ నలుగురు వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చి ఆ, వాళ్ళకి మరియు వాళ్ళ భార్యకి ఫైర్ ఆర్మ్తో ఫస్ట్ థ్రెటన్ చేశారు. ఆ తర్వాత వాళ్ళ మీద అటాక్ కూడా చేశారు. సో ఈ కంప్లైనెంట్కి ఒక ఇంజరీ కూడా, హెడ్ తల మీద ఒక ఇంజరీ కూడా అయింది దీనివల్ల. ఆ తర్వాత ఇద్దరు భార్య భార్య భర్తకి వాళ్ళు రోప్తో కట్టి ఇంట్లో అన్ ఉన్న అన్ని బంగారం అండ్ క్యాష్ తీసుకొని పారిపోయారు.
ఆ తర్వాత మనం ఈ కేసు డిటెక్ట్ చేయడానికి ఫోర్ టీమ్ మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి జగిత్యాల సబ్ డివిజన్లో ఫామ్ చేశాము. ఈ దీంట్లో C C T V, technical team, intelligence team మరియు ఒక అక్యూజ్ పట్టుకోవడానికి ఒక టీం మనం ఫామ్ చేశాం. ఈరోజు మధ్యాహ్నం పదకొండు గంటలకి మనకి ఈ అందరు ఈ ఆరు ఆరుగురు వ్యక్తికి మన ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత మన టీం అక్కడ ఒక ప్లేస్ ఉంది ధరంపురి మండల్లో, సహదేవ్ హోటల్, ఈ ధరంపురి మండల్లో ఉంది. అక్కడ వెళ్ళారు. అక్కడ అదే హోటల్లో ఉన్న ఓనర్ ఒకటి సైదు సహదేవ్ ఉన్నారు. వాళ్ళు ఈ main planner in this case. And ఒకటి యశోద శ్రీనివాస్ కూడా ప్లానర్ ఉన్నారు. రత్నం మన్యకం ఒక అతను కూడా దీంట్లో మెయిన్ ప్లానర్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు ఈ కేసుకి ప్లాన్ చేశారు. ఎగ్జిక్యూట్ చేయడం వాళ్ళు మున్సేలు శ్రీనివాస్, చిప్ప బత్తులు తులసయ్య. ఈ పర్సన్ రికార్డ్ అసిస్టెంట్గా కూడా జెడ్పిహెచ్ఎస్లో పనిచేస్తాను జైపూర్ మండల్లో, లక్షెట్టిపేట, మంచిర్యాల డిస్ట్రిక్ట్. అండ్ ఇంకా ఒకటి బన్ బన్నెపల్లి అరుణ్ అండ్ ఒక అతను అబ్స్కాన్ కూడా ఉన్నాడు, ముకునూరి కిరణ్ కుమార్. ఇప్పటి వరకు ఈ కేసులో సెవెన్ మెంబర్స్ మనకి ఇది ఈ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు. అండ్ సిక్స్ పర్సన్ మన కస్టడీలో ఉన్నారు. ఇంకా ఒక అతను కోసం మనం వెతుకుని ఉన్నాం. ఈ కేసులో వాళ్ళ దగ్గర మన దాదాపు ఆల్ గోల్డ్ ఐటమ్స్ అండ్ ఈ క్యాష్ రికవర్ అయింది. ఇంకా ఈ కొంచెం ఒకటి ఇది ఇయర్ స్టడ్స్ అండ్ ఒకటి some cash maybe with this Muknuri Kiran దగ్గర ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా వాళ్ళు పట్టుకున్న తర్వాత మనకి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కేసులో ముఖ్య రోల్ డిటెక్ట్ చేయడానికి వాళ్ళు ముఖ్య రోల్ మన ఎస్డిపిఓ జగిత్యాల శ్రీ డి రఘుచందర్కి ఉంది. వాళ్ళ లీడర్షిప్లో సిఐ జగిత్యాల రూరల్ వాళ్ళు చాలా మంచి వాళ్ళ సర్కిల్లో ఉన్న ఆఫీసర్కి మంచి గైడెన్స్ ఇచ్చి ఈ కేసు డిటెక్ట్ చేశారు. అండ్ అది ఫోర్ ఇది ట్వంటీ ఫోర్టీన్త్ రోజు అయింది. ఈరోజు ట్వంటీయత్ రోజు సిక్స్ డే నుంచి ఇది ప్రతి ఇంటెలిజెన్స్, ప్రతి ఇక్కడ మన టెక్నికల్, మన ఎవిడెన్సెస్, మన హ్యూమన్ ఇంట్ అన్నీ వాళ్ళు మొత్తం ఫోకస్ చేస్తున్నారు. So six days without any rest they were working in this case, because ఈ టైప్ ఆఫ్ రాబరీతోని సొసైటీకి చాలా ఇంపాక్ట్ పడతాయి. And as the the seven person are involved in this, we have altered the section also. It comes in the dacoity now. So ఈ డెకాయిటీ లోపల మనం ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాము. సో దీనికి శిక్ష కూడా ఎక్కువ అవుతుంది. So till ten years to life imprisonment వరకు కూడా ఆ, వాళ్ళకి శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయి. So I just congratulate the Jagtial sub division S D Jagtial sub division S D P O Shri D Raghuchander and Shri Y Krishna Reddy, C I Jagtial Rural, Shri M Kumar Swamy, S I Birpur, Shri N Sudhakar, S I Jagtial Rural, Shri M Sridhar Reddy, S I Buggaram and Shri P Dattatri, Shri S I Sarangapur and Head Constable Gangadhar, Srinivas and P C Gangadhar, Venkatesh, Muttaiah, Suman, Ravi, Ramesh Nayak, Lingareddy, Shiva, Paramesh, Jalandhar and technical team.